హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు కార్న్ చాట్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నానో ఎలాగో ఒకసారి చూసుకుందాం. ఫ్రెండ్స్, నేను ఇన్స్టెంట్ ఫ్రోజన్ స్వీట్ కార్న్ తీసుకున్నాను, సఫాలా. ఇది ఒక హాఫ్ కిలో దీన్ని తీసుకున్నాను. ఫార్టీ ఫైవ్ రూపీస్కి వచ్చింది నాకు. దీన్ని నేను తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫస్ట్ నేను బాయిల్ చేసేసుకున్నాను హాట్ వాటర్ వేసుకొని. ఇదిగోండి, బాయిల్ అయిపోయి. ఇప్పుడు దీంట్లోని మనం ఏం చేసుకుందాం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, ఆనియన్స్, టమాటా, పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుంటాను. సాల్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆ తర్వాత ఇక్కడ ఆనియన్స్ వేసుకుంటున్నాను, టమాటా వేసుకుంటున్నాను, అలాగే పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి టమాటా, ఆనియన్, పచ్చిమిరపకాయ, సాల్ట్ వేసుకున్నాను, చాట్ మసాలా, అలాగే కొంచెం లెమన్. నచ్చితే వీడియో లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.